How you engaged and communicated with parents?
Yes sir. So ఈ విషయంలో వచ్చినప్పుడు సార్, సైన్స్ కాంపిటీషన్స్కి వెళ్ళేటప్పుడు, సో మనకి స్టేట్ లెవెల్ అంటే మనం డిస్టిక్ దాటి వెళ్ళాలి. సో అమ్మాయిలు తీసుకెళ్ళే, ఇప్పుడు స్టేట్ లెవెల్ సెలెక్ట్ అయినప్పుడు స్వాతి అనే అమ్మాయి ఐఐటి ఢిల్లీలో ప్రజెంట్ చేసింది.
Okay.
అప్పుడు తీసుకెళ్ళాలంటే ఇంట్లో పేరెంట్స్ సపోర్ట్ అవ్వాలి.
ఉండాలి.
సో ఆ అమ్మాయి ఇస్రో యువికా ప్రోగ్రామ్కి సెలెక్ట్ అయింది స్వాతి తర్వాత నెక్స్ట్ ఇయర్. అప్పుడు ఏమైందంటే వాళ్ళ పేరెంట్ పంపించలేదు. సో ఇస్రో యువికా ప్రోగ్రామ్కి సెలెక్ట్ అవ్వాలని చాలా మంది స్టూడెంట్స్, టీచర్స్ కోరుకుంటారు. సో ఇలాంటప్పుడు ఏమవుతుందంటే మనకి టీచర్గా అదొక బాధ కలిగించే విషయం. సో అట్లా కొన్ని కొన్ని సందర్భాల్లో పేరెంట్స్ సపోర్ట్ చాలా మంచిగా ఉంది. అట్లా దానివల్లనే మనము వేరే వేరే, ఇప్పుడు వరంగల్ కావచ్చు, నిజామాబాద్, వేరే వేరే ప్లేసులలో, రంగారెడ్డి ఇట్లా వెళ్ళి పిల్లల్ని తీసుకెళ్ళి హైదరాబాద్లో ఇట్లా ప్రజెంటేషన్స్, ఎగ్జిబిషన్స్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అంత పేరెంట్స్ సపోర్ట్ ఉండటం వల్ల అయింది. మామూలుగా కూడా పిల్లలకి స్కూల్ సరిగా రాకపోయినా డైరెక్ట్గా వెళ్ళిన సందర్భాలు తక్కువ, కానీ ఫోన్లో మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయన్నమాట.
ఓకే.
సో వాళ్ళని స్కూల్కి రమ్మంటే రావడము, మాట్లాడడము ఇట్లాంటివి కూడా జరిగినాయి అనమాట. సో పేరెంట్స్ వ్యూస్ కూడా అంటే రికార్డ్ అయ్యాయి అనమాట. ఇది మన టీచింగ్ స్ట్రాటజీస్ వీడియో ఒకటి పబ్లిష్ అయిందని చెప్పాను కదా, అందులో పేరెంట్స్ వాయిసెస్ కూడా తీసుకున్నారు స్టేట్ వాళ్ళు. సో అట్లా పేరెంట్స్ సపోర్ట్ కూడా మంచిగా ఉంది. అంటే గడ్డిపల్లిలో నేను పనిచేసినప్పుడు, ఇంక ఇక్కడ పెన్పాడ్లో ర్యాపో ఇంకా ఎక్కువ అవ్వలేదు, ఇంకా డెవలప్ చేసుకోవాలి.
Okay, newly.
So ఇప్పటి వరకు అయితే ఫోన్ ద్వారానే కాంటాక్ట్లో ఉన్నారు పేరెంట్స్. కొంతమంది బడిబాటలో కొంచెం బాగా క్యాన్వాసింగ్లో మాట్లాడాము. సో ఈవెన్ అంటే మనము యాజ్ ఎ టీచర్గా పిల్లవాడికి డెవలప్మెంట్ అంటే బోత్ హ్యాండ్స్, రెండు చప్పట్లు కలిస్తేనే, రెండు చేతులు కలిస్తే ఎట్లయితే చప్పట్లు అవుతుందో, పేరెంట్ అండ్ టీచర్ ఇద్దరు ఇన్వాల్వ్ అయితేనే.
స్పెసిఫిక్గా అన్సక్సెస్ఫుల్ స్టూడెంట్స్ యొక్క విజయానికి పేరెంట్స్ యొక్క ఇన్వాల్వ్మెంట్ లేదా మీరు ఎలా పేరెంట్స్ ఎంగేజ్ చేసేవాళ్ళు?
సో అట్లాంటివి కొన్ని ఉన్నాయి సార్ సందర్భాలు. ఈ గోరంట్ల చూసినప్పుడు తోట మహేష్ అని ఒక అబ్బాయి ఉన్నాడు. వాళ్ళకేంటంటే అంతకుముందు పేరెంట్స్ బాగానే ఉంటే పిల్లవాడు కూడా స్టడీస్లో బాగుండే.
ఓకే.
వాళ్ళ పేరెంట్స్ మధ్య డిస్ప్యూట్స్ వచ్చి పిల్లవాడు బాగా డిస్టర్బ్ అయ్యాడు అనమాట. డిస్టర్బ్ అయ్యి చదవలేకపోవడం. అలాంటప్పుడు నేను వాడితో, బాబుతో సపరేట్గా రెండు మూడు సార్లు, అంటే మన కౌన్సిలింగ్లో సెషన్స్ చేస్తారు కదా, ఒక్కసారి మనం చెప్తే వాళ్ళకి అది రీచ్ అవ్వదు.
అవునవును.
సో మనకి అట్లా స్టెప్ బై స్టెప్ అట్లా మాట్లాడడం, వాళ్ళ మదర్తో మాట్లాడడం. సో నీకు ఇంత సమస్య ఉంది కాబట్టి, సో నువ్వు ది బెస్ట్గా నీకున్న ఫీల్డ్లో నువ్వు ఎక్కడైతే చేయగలుగుతావో. సో ఒక వ్యక్తి ఏదైనా కెరియర్లో సక్సెస్ అవ్వాలంటే ఫిజికల్గానైనా హార్డ్ వర్క్ చేయాలి, లేదా మనము మెంటల్గానైనా ఇంటలెక్చువల్గానైనా చేయాలి. సో ఈ రెండిట్లో నువ్వు ఏది చేయగలుగుతావు? సో నీకు చదువు ఇది ఉంది కాబట్టి దీంట్లో ది బెస్ట్గా నువ్వు వెళ్తే సక్సెస్ అవుతావు. సో అందుకని ఆ పేరెంట్ వాళ్ళ అమ్మతో మాట్లాడడం.
ఓకే.
అబ్బాయితో మాట్లాడడం. ఇప్పుడు వాడు అగ్రికల్చర్ బీఎస్సీ కంప్లీట్ చేసి జాబ్ చేస్తా ఉన్నాడు. So
So he's one of the unsuccessful students at that time.
But he is Succeeded.
successful now.
So నేను ఆ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఆ మేడం వల్ల నేను ఇట్లా అయ్యాను. సో నాకు లైఫ్ అంటే ఏంటో నేర్పించిన గురువు అని ఇప్పటికీ కూడా చెప్తా ఉంటాడు. మెసేజెస్, టీచర్స్ డే రోజు అలా మెసేజ్ పెట్టడం, అలా చేస్తా. అలాంటి పిల్లలు ఉన్నారు సార్ చాలా చాలా మంది.
Thank you.